Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ చట్టంలో వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున చట్టం చేసిన తర్వాత చాలా పత్రికలలోనూ చాలా వాట్సాప్ మా సామాజిక మాధ్యమాలలోనూ వచ్చిన విషయం ఏంటంటే, అది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో S thirty, S thirty one ఆ స్కేల్లో ఉన్న ఉన్నతాధికారుల కోసం ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి వాళ్ళకి అరియర్స్ రావాల్సిన నేపథ్యంలో వాళ్ళకి S twenty eight twenty nine scale వాళ్ళకి ఉన్న అనామలీల విషయంలో జరిగిన అనామలీలు సరిచేయటానికి వాళ్ళు వేసిన కేసులో వచ్చిన తీర్పు అమలు, ఆ అమలు వల్ల బ్యూరోక్రాట్స్ మధ్య తలెత్తిన విభేదాల వల్లనే ఈ ఈ చట్టం వచ్చింది అని చాలామంది చెప్పారు. అయితే కోర్టులో ప్రభుత్వం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీ హైకోర్టులో సింగిల్ జడ్జి బెంచిలో ఆ కేసు విచారణ, కోర్టు ధిక్కార కేసు, మాకు గతంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున నాలుగు వారాల్లోపు అమలు చేయమని ఇదే కోర్టు తీర్పిచ్చింది. దీన్ని అమలు చేయలేదు, చివరి అవకాశం కూడా కోల్పోయారు. మనకు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన తీర్పు అసలు అమలు కాలేదు అని చెబుతూ కోర్టు ధిక్కార కేసును వాళ్ళు దాఖలు చేసిన నేపథ్యంలో ప్రభుత్వం మేము ఎప్పుడో బిల్లు చేశాం ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున, ఆ బిల్లు ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అమలైంది కాబట్టి మీ తీర్పు మేము అమలు చేయాల్సిన అవసరం లేదు, తీర్పు అమలు చేయం కాబట్టి కోర్టు ధిక్కార కేసు ప్రశ్నే తలెత్తదు అనే పద్ధతిలో ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. అయితే ఆ కేసులో గతంలో ఈ ఎస్ థర్టీ కేసులో divisional bench of Delhi high court తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఈ కేసు డివిజనల్ హైకోర్టు న్యూఢిల్లీకి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, అక్కడ విచారణ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది అని సింగిల్ బెంచ్ జడ్జి ధర్మాసనం పేర్కొన్న నేపథ్యంలో నిన్న ఈ కేసు విచారణకు వచ్చింది. ఇక్కడ ఒక్క నిమిషము నేను వేరే విషయం చెప్తాను. ఏంటంటే, మన ఛానల్ సబ్స్క్రైబర్లు దాదాపు ఇరవై ఏడు వేలు చిల్లరకు వచ్చారు. అయితే ప్రతి సం ప్రతి నెల ప్రతి వారము యూట్యూబ్ వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఏ టైం చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు, సబ్స్క్రైబర్లు ఎంతమంది చూస్తున్నారు, నాన్ సబ్స్క్రైబర్లు ఎంతమంది చూస్తున్నారు అన్న వివరాలు, ఎన్ని గంటలు చూశారు, ఆడోళ్ళు ఎంతమంది, మగోళ్ళు ఎంతమంది, ఏ ఏ దేశాల్లో చూస్తున్నారు అన్న డీటెయిల్స్ పంపిస్తారు. ఆశ్చర్యకరంగా డెబ్భై మూడు శాతం మంది సబ్స్క్రైబ్ కాని వాళ్ళు చూస్తున్నారు. చూసినందుకు సంతోషమే, కానీ అదేదో సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఒక లైక్ పారేస్తే, లైక్ల వల్ల ఉపయోగం ఏంటి అని అంటే, యూట్యూబ్లో మీరు చూసేటప్పుడు ఫస్ట్లోనే మన ఛానల్ కనపడుతుంది, చూడటానికి ఈజీగా ఉంటుంది మనం వెతుక్కుని చూసే బదులు. అందుకని దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఎటువంటి డబ్బులు మీరు కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మన వీడియోలోకి విషయంలోకి వస్తే, ఇరవై మూడో తారీఖు ఈ కేసు విచారణకు వచ్చింది. దాంట్లో ఏం జరిగింది అని పెట్టడానికి ముందు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఏంటంటే, ఇది మనకెందుకు సార్, ఎస్ థర్టీ కేసు అని అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లది కదా, వాళ్ళ కేసుని ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఎందుకు ఫాలో అవుతున్నారు అన్ని అనే ప్రశ్నలు ఒక్క bsnl పెన్షనర్ల నుంచి కాకుండా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల నుంచి కూడా వస్తున్నాయి. ఇక్కడ సమస్య ఏంటి అని అంటే, చట్టం అమలు మేము ఎస్ థర్టీ వాళ్ళ కోసం చేశామని ఎక్కడా రాయరు, అది అందరికీ తెలుసు. జనరలైజ్ రాస్తారు, అయితే అమలు చేసేటప్పుడు వాళ్ళకి అమలు చేస్తారు అన్నది ఉంది. అయితే ఈ కేసులో ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి మేము చట్టం అమలు మార్చాం కాబట్టి మీ కోర్టు తీర్పుని అమలు చెయ్యము అని ప్రభుత్వం పేర్కొంటున్న నేపథ్యంలో నకారా కేసు ఏమైపోద్ది? పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాతే కదా నకారా కేసు వచ్చింది. పెన్షనర్లకి అనేక హక్కులు కల్పించిన తీర్పులన్నీ కూడా అమలు చేయాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం ఒకవేళ పేర్కొంటే అది ఎంత ప్రమాదం. ప్రభుత్వం ఇస్తానని చెప్పొచ్చు, చట్టం వేరు, ఇస్తానని చెప్పటం వేరు. కాబట్టి ఈ కేసులో ఏం జరిగింది అనేది అందుకని అంత ఇంపార్టెంట్. ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఈ కేసులో సాధారణంగా సొలిసిటర్ జనరల్ కోర్టులకు, సుప్రీంకోర్టుకు వెళ్తారు. అది చాలా ఇంపార్టెంట్ అయిన కేసులు ఉంటే వాళ్ళు తమ అసిస్టెంట్లు అయినటువంటి అడిషనల్ సొలిసిటర్ జనరల్స్కి కేసు వాదనల కోసం వెళ్తుంటారు. అయితే నిన్న ఆశ్చర్యకరంగా వెంకటరమణి అనే సొలిసిటర్ జనరల్ డైరెక్ట్గా ఆయన వీడియో కాన్ఫరెన్స్లో అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి ఆయన ప్రభుత్వం చెప్ తరఫున చెప్పిన వాదన ఏంటి అని అంటే, ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి చట్టం సవరించిన నేపథ్యంలో హక్కు లేనప్పుడు, చట్టమే సవరణ చేసేసినప్పుడు సింగిల్ బెంచ్ ఆ కేసును కొట్టేయాల తప్ప దాన్ని డివిజన్ బెంచ్కి రెఫర్ చేయటం ఏంటి, ఇది కరెక్ట్ కాదు అని తన వాదనలు వినిపించారు. దానికి కౌంటర్ చేస్తూ ఎస్ థర్టీ తరఫున వాదించిన కౌన్సిల్ ఏం చెప్పారు అని అంటే, ఇది ప్రభుత్వం ఇదివరకే ఇచ్చిన హామీకి విరుద్ధం కోర్టుకి. కోర్టు ఇదివరకే దీని ప్రామాణికతను, చట్టం యొక్క ప్రామాణికతను చర్చించాల్సిన అవసరం ఉంది, చెల్లుతా లేదా అని చెప్పాలి. కోర్టు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినప్పుడు ఎనిమిది వారాల్లో గడువు ఇచ్చింది. దాదాపు సంవత్సరం మూడు నెలలు అయినా సరే ప్రభుత్వం ఆ అంశాన్ని తిరస్కరించింది, అమలు చేయటం కూడా ఆపింది. సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది జోక్యం చేసుకోవటానికి. ఢిల్లీ హైకోర్టుని విచారించమనింది. ఢిల్లీ హైకోర్టులో ప్రభుత్వమే ఫిబ్రవరిలో మూడు నెలల టైం అడిగింది. కోర్టు నాలుగు వారాలే టైం ఇస్తున్నాను, ఇంకొకసారి ఇవ్వటం కుదరదు. ఆ రోజు పదకొండున్నరకి వీడియో కాన్ఫరెన్స్లో అటెండ్ అయ్యి అమలు చేస్తాము, చేశామని చెప్పాలి, లేకపోతే కోర్టు తీసుకునే చర్యలకు మీరు సిద్ధంగా ఉండాలి అని చెప్పింది. ఈ నేపథ్యంలో కొత్తగా చట్టం చేసుకున్నానని చెప్తున్నప్పుడు డివిజనల్ బెంచ్ విచారించకుండా ఏం చేస్తుంది అని అనటం, ఈ సందర్భంగా ధర్మాసనం చాలా కీలకమైన పాయింట్లని చెప్పింది. ఈ కేసుని ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదుకి వాయిదా వేస్తున్నట్టు, అందుకు నలభై ఎనిమిది గంటల ముందు ప్రభుత్వ తరఫున వాదనలు, పిటిషనర్ల తరఫున వాదనలు, పెన్షన్ అసోసియేషన్ల తరఫున వాదనలు రిటర్న్గా ఇన్ రైటింగ్ కోర్టుకు సమర్ ధర్మాసనానికి సమర్పించాలని, అందులో ప్రభుత్వం ఒకవేళ High Delhi high court divisional bench ఈ కేసు విచారించే అర్హత లేదు అనుకుంటే అందుకు తగిన కారణాలు అవన్నీ ఆ రిటర్న్ డాక్యుమెంట్లో ధర్మాసనానికి సబ్మిట్ చేయాలని. అయితే మీరు చట్టం చేసుకుంటే సరిపోదు, మీరు చేసిన చట్టాలని కొన్ని వందల సార్లు గౌరవ న్యాయస్థానాలు కొట్టేసినాయి. మేము చట్టం చేసాము కాబట్టి డైరెక్ట్గా కొట్టేయనటం కుదరదు. మీరు ఖచ్చితంగా చట్టము రాజ్యాంగబద్ధంగా ఉందా, న్యాయబద్ధంగా ఉందా లేదా అన్న అంశాన్ని కోర్టులు ఖచ్చితంగా పరిశీలిస్తాయి. కాబట్టి మీరు ఆరో తారీఖు ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదున ధర్మాసనానికి రిటర్న్గా మీ మీ ఆర్గ్యుమెంట్లని సబ్మిట్ చేయండి. మేము ఎనిమిదో తారీఖు ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున ఈ కేసును విచారిస్తాము అని చెప్పి గౌరవ ధర్మాసనం చెప్పింది. కోర్టు పెన్షన్ చట్టానికి చేసిన ఇరవై తొమ్మిది మూడు రెండు ఇరవై ఐదున చేసిన చట్ట సవరణని ప్రభుత్వం ఏదైతే validation and expenditure consolidated fund of ఇండియాకి ఏదైతే ఛార్జెస్ చేస్తున్నామో అవి నిర్వచించాం తప్ప మేం కాదు అని చెబుతూనే కోర్టులో ఏదైతే లేదు లేదు మేము పాత డేట్ నుంచి అమలు చేశాం కాబట్టి మీ తీర్పులే మేము అమలు చేయము అని చెప్పిందో అది ఇప్పుడు న్యాయ వ్యవస్థ రివ్యూకి వచ్చినట్లయింది. ఇంకొక అంశం కూడా ఏంటంటే, కొంతమంది మిత్రులు న్యాయశాస్త్రంలో నిపుణులుగా ఉన్నవాళ్ళు, లేకపోతే మిత్రులు లాయర్లుగా ఉన్నవాళ్ళు, ఇది వ్యాలిడేషన్ అయిపోయింది కాబట్టి, ఫైనాన్స్ బిల్లులో ఉంది కాబట్టి హైకోర్టుకు విచారించే అర్హత ఉందా లేకపోతే సుప్రీంకోర్టు విచారించాల్సి వస్తుందా అన్న సందేహాన్ని వ్యక్తం చేశారు. అయితే ఒక మిత్రులు నాకు క్లారిఫికేషన్ ఇచ్చారు. రాజ్యాంగ సవరణ ఫార్టీ త్రీ ద్వారా హైకోర్టులకి ఆ హక్కు జనతా గవర్నమెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఉన్నప్పుడు అమెండ్ చేశారు. కాబట్టి హైకోర్టులు కూడా ఈ రాజ్యాంగపరమైన అంశాలను విచారించే హక్కు ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే ద్విసభ్య ధర్మాసనం మీ ఇన్ రైటింగ్ ఆర్గ్యుమెంట్లు సబ్మిట్ చేయండి, మీరు చేసే చట్టం ప్రతిదీ రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అన్న అంశం పరిశీలనకి న్యాయ పరిశీలనకి వస్తుంది అని ఎప్పుడైతే చెప్పిందో ఈ అంశం న్యాయ పరిధిలోకి వస్తుంది. హక్కు పోగొట్టుకుని పెన్షనర్లు ప్రభుత్వం యొక్క దయాభిక్ష మీద పయ పడకుండా, దయాభిక్ష మీద ఆధారపడకుండా చేసే ఈ చట్టం న్యాయ వ్యవస్థలో నిగ్గు తేలుతుందని ఆశిద్దాం. ధన్యవాదాలు.